Are you excited? Yes, good morning leaders అందరికీ. ఆ, నా పేరు తేజశ్రీ అండి. మేము ఇబ్రహీంపట్నం నుండి వచ్చాము. సో ఈ బిజినెస్ బిల్డ్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయిందండి. సో త్రీ ఇయర్స్లో ఈరోజు కంపెనీలో highest level D U C D and five lakh plus ఇన్కమ్తో ఉన్నాము. సో ఇంత తొందర సక్సెస్ ఎలా వచ్చింది అని అంటే, నేను ట్వంటీ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో జాయిన్ అయినాను అనమాట. సో నేను జాయిన్ అయినప్పుడు బిజినెస్ కోసం జీరో నాలెడ్జ్ జీరో నాలెడ్జ్ నన్ను మా అప్లయన్స్ పురుషోత్తం దాస్ అండ్ పూర్ణిమ మేడం జాయిన్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ వరకు నా టీంలో ఎవరు కూడా జాయిన్ అవ్వలేదు, ఎవరు కూడా జాయిన్ అవ్వలేదు. అప్పుడు నేను చెప్పిన అనమాట మా అప్లయన్స్కి, సార్ నేను ఎంతో ట్రై చేస్తున్నా, ఎంతో మందికి చెప్పాలనుకుంటున్నా, కానీ నా టీంలో ఎవరు జాయిన్ అవ్వట్లేరు, నా మాట ఎవరు కూడా నమ్మట్లేరు అని అంటే, అప్పుడు సార్ వాళ్ళు ఒక మాట చెప్పారు. ఏంటి అని అంటే, మేము బిజినెస్ కోసం చెప్పగానే మీరు జాయిన్ అయ్యిరా అని అడిగారు. మేము జాయిన్ అయినామా? కాలేదు. వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో చెప్పారు మాకు, మేము ట్వంటీ ట్వంటీ వన్లో జాయిన్ అయినాం. మూడు సంవత్సరాలు టైం తీసుకున్నాం. ట్వంటీ ట్వంటీ వన్లో ఎందుకు జాయిన్ అయినాం అంటే వాళ్ళ సక్సెస్ చూసి జాయిన్ అయినాం. ఓకే, బిజినెస్లో సక్సెస్ ఉంది అని నమ్మి జాయిన్ అయినాం. సో అప్పుడు మేడం అదే చెప్పారు, ఏంటి అని అంటే, మా చెక్కు చూసి, మా ఇన్కమ్ చూసి, మా సక్సెస్ చూసి మీరు జాయిన్ అయ్యారు కదా, సో మీరు కూడా ఎంతో కొంత అమౌంట్ ఇందులో సంపాదిస్తే, మీరు కూడా ఎంతో కొంత సక్సెస్ అయితే అప్పుడు జనాలు మీ మాట చాలా మంది వినే అవకాశం ఉంది అని అంటే, అప్పుడు నేను మేడంకి అడిగినా, నాకు ఒక పదివేలు వస్తే చాలు, ఒక పదివేలు రావాలంటే నేను ఏం చేయాలి అని అంటే, మేడం వాళ్ళు చెప్పారు అప్పుడు నాకు ఫాస్టెడ్ బ్రాంజ్ అవ్వండి, ఖచ్చితంగా ఒక పదివేలు ఇన్కమ్ వస్తుందని చెప్పారు. ఫాస్టెడ్ బ్రాంజ్ అంటే మనకి ఎన్ని పీవీలండి? ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కదా. So four thousand five hundred P Vs కోసం ఎంత ట్రై చేసినామంటే, ఒక నెల అంతా కష్టపడి మొత్తం స్టార్టింగ్లో మా చుట్టాలు, ఫ్రెండ్స్, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి వాళ్ళు అంతా అంతా మన ప్రైమ్ ప్రైమరీ కాంటాక్ట్స్ అనమాట. వాళ్ళందరినీ జాయిన్ చేస్తే ఒక పదిహేడు మంది జాయిన్ అయ్యారు. పదిహేడు మంది అందరితోటి కూడా సామవేద దండోపాయాలను ఉపయోగించి హండ్రెడ్ హండ్రెడ్ పీవీ మాత్రం తీపియగలిగినాం. సో ఎంత కష్టపడ్డా కూడా హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ పీవీ మాత్రమే అయింది. మనకి ఫస్ట్ ఎయిడ్ కావాలంటే four thousand five hundred P V కదా. సో మళ్ళీ మా అప్లైన్ దగ్గర ఒక రోజు కూర్చున్నాం, మేము ఎంత కష్టపడ్డా, ఎంత మా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టినా కూడా మాకు పదిహేడు మంది మాత్రమే జాయిన్ అయ్యారు అని చెప్తే, అప్పుడు మాకు సజెషన్ ఇచ్చారు. ఏంటి అని అంటే, మనకు వాటర్ ప్యూరిఫై ప్యూరిఫైర్స్ పైన చాలా ఎక్కువ పీవీ ఉంటుంది, దానిపైన ఫోకస్ చేయండి, అంతకన్నా ఫస్ట్ మీరు ప్యూరిఫైర్ తీసుకోండి అని చెప్పారు. సో వెంటనే సార్ వారు చెప్పాను, ఒక ప్యూరిఫైర్ తీసుకున్నాం మేము, రెండు వేల ఏడు వందల పీవీ అయింది. తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళకి ఒకటి ఇప్పించినాము, మూడు వేల ఏడు వందల పీవీ అయింది. ఇంకొక వాటర్ ప్యూరిఫై కోసం దాదాపు వన్ వీక్ కష్టపడ్డాం. వన్ వీక్ అంతా ప్రమోషన్ చేయంగా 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 లాస్ట్కు రాజు సార్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ప్యూరిఫైర్ తీసుకురు. సో అట్లా మాకు నాలుగు వేల ఏడు వందల పీవీ తోటి ఫాస్ట్ బ్రాంజ్ అనేది కంప్లీట్ అయింది.
సో ఎప్పుడైతే ఫాస్ట్ అండ్ బ్రాంజ్ అనేది కంప్లీట్ అయిందో, నిజంగా అది మనకు ఇల్లు కట్టేప్పుడు బేస్మెంట్ కానీ పిల్లర్ కానీ ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇల్లు అంత స్ట్రాంగ్ అవుతుందా కదా? సో ఈ బిజినెస్లో మాకు ఫాస్ట్ అండ్ బ్రాంజ్ అనేది నేను జస్ట్ ఒక పదివేలు ఇన్కమ్ వస్తే చాలు అనుకున్నా. కానీ నేను ఎప్పుడైతే బ్రాంజ్ డైరెక్టర్ అయ్యిందో ఆ నెల నాకు పదిహేడు వేల నూట తొంభై ఆరు రూపాయలు ఇన్కమ్ వచ్చింది. సో ఎప్పుడైతే పదిహేడు వేల నూట తొంభై ఆరు రూపాయలు ఇన్కమ్ వచ్చిందో, ఒక నెలంతా కష్టపడితే పదిహేడు మంది జాయిన్ అయ్యారు. ఎప్పుడైతే నేను ఫాస్ట్ అండ్ బ్రాంజ్ అయ్యి సెవెంటీన్ థౌసండ్ ఇన్కమ్ తీసుకున్నానో, నెక్స్ట్ మంత్ నా టీంలో one hundred and ten members join అయ్యారు. That is the power of Fast bronze director. So చాలా మంది జాయిన్ అవుతారు. మనకు VESTIGE చాలా ఈజీ ఇచ్చిందండి. మీరు ఎప్పుడైనా బ్రాంజ్ అయిపోండి అని చెప్పింది. అదొకటి ఆలోచించి చాలా మంది "ఏ, వచ్చే నెల అవుతా, మళ్ళీ వచ్చే నెల అవుతా, ఇంకా టైం ఉంది కదా అంటారు. కానీ అది కాదు, మీరు ఎప్పుడు వచ్చామన్నది కాదండి, బుల్లెట్ దిగిందా లేదా అన్నది లెక్క. సో దాని ఫలితమే ఈ రోజు కేవలం మూడు సంవత్సరాలలోనే యాజ్ ఎ డియూసీగా ఫైవ్ లాక్ ప్లస్ ఇన్కమ్ ఎర్నర్గా ఉన్నాము. Thank you so much, Vestige and winning team, all uplines, F P Vali sir and family. Thank you issue.
Yes, good morning.